ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముంపు ప్రభావిత ప్రాంతాలలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పర్యటించారు. నీట మునిగిన ద్వారకానగర్, బాలాజీనగర్, రెడ్డిపాలెంలో ఆయన పర్యటించారు. వరద బాధితులను పరామర్శించి వాళ్ల స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వలన డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని, తద్వారా వర్షం కారణంగా ఈ ప్రాంతాలు నీట మునిగాయని, ఈ విషయం లోకేష్ గారి దృష్టికి వెళ్లడంతో గుంటూరులో డ్రైనేజీ వ్యవస్థకు శాశ్వత పరిష్కారం చూపాలని మంత్రి లోకేష్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారని ఆయన తెలిపారు. తొందరలోనే గుంటూరులో డ్రైనేజీ వ్యవస్థకు స్వస్తి పలికేందుకు శ్రీకారం చుడతామని వరద బాధితులకు రామాంజనేయులు హామీ ఇచ్చారు. అనంతరం ద్వారకానగర్ కార్పొరేటర్ బాలాజీ, ఎమ్మెల్యే రామాంజనేయులు వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసి వాళ్లకు అండగా నిలిచారు.
ఈరోజు మనం గుంటూరు మహానగరంలో నలభై ఆరో డివిజన్ నగరాలు, ఇక్కడ ద్వారక నగర్ కానీ, బాలాజీ నగర్ కానీ, పట్టాభి సీతారామయ్య నగర్ కానీ పూర్తిగా జలమయమైపోయాయి. దాదాపుగా ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగుల వరకు నీళ్లు ఇళ్లలోకి రావడం, మరి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళ సామాన్లు మొత్తం కూడా ఆ నీళ్ళల్లో కొట్టుకొని పోవడం, పూర్తిగా ఆస్తి నష్టం జరిగింది. ఇక్కడ ఏంటంటే అదృష్టవశాత్తు సాయంకాలం వర్షం కాబట్టి ఇళ్లల్లో చాలామంది బయట ఉంటారు. ఇళ్లలో ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు ఆ నీళ్ళు వచ్చిన వెంటనే బయటికి వచ్చి ఆ రోడ్డు మీద నిలబడడం వల్ల ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఇంత తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం జరగడం మాత్రం దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఇప్పుడే అనేటువంటిది గ్రామస్తులు కూడా ఇక్కడ అంతా కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎన్యుమరేషన్ జరిగింది. ఎన్యుమరేషన్లో దాదాపుగా ప్రతి ఇల్లు కూడా కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కార్పొరేటర్లు బాలాజీ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ మరి వీళ్ళకు వితరణగా తమ వంతు సహాయంగా తాత్కాలికంగా బియ్యము, తర్వాత అన్నం వండుకోవడానికి కావాల్సినటువంటి సరుకులు కూడా ఇప్పుడు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ కూడా మరి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించడం అనేటువంటి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు మన యువనేత లోకేష్ బాబు గారు ఒక నిర్ణయం చేయడం చాలా ఉదాత్తమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు. మొత్తం గుంటూరు మహానగరానికి ముంపు నివారణ చర్యల్లో భాగంగా ఈ డ్రైనేజ్ సిస్టాన్ని శాశ్వత పరిష్కార మార్గంలో ఆలోచించండి అని చెప్పడం అనేది గొప్ప విషయం. సో ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి మాకు అంటే పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఈ ఎనిమిది డివిజన్లకు సంబంధించి ఈ డ్రైనేజ్ వ్యవస్థ మీద పూర్తిగా అక్కడ గ్రా అక్కడ ఉన్నటువంటి నైబర్హుడ్ కమిటీస్తో మాట్లాడి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం చూపుతాం. తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో మరి శాశ్వతమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థను తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. ప్రజలకు ఇలాంటి విపత్తు జరగకుండా జాగ్రత్తలు తీసుకునేటటువంటి అంశంలో ప్రభుత్వం సీరియస్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు కానీ మా నాయకులు కానీ సర్వసిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహాయపడుతున్నారు. మీరు చూశారు, ఇరవై ఐదు కిలోల బియ్యము, చక్కెర, మరి అదేవిధంగా ఐదు రకాలైనటువంటి వంట సామాన్లు అవన్నీ కూడా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. అయితే ఆ వచ్చేంత వరకు కూడా తాత్కాలికంగా ఇక్కడ స్థానిక నాయకులు, ముఖ్యంగా మరి కోటేశ్వరరావు గారు కార్పొరేటర్, మరి అదేవిధంగా బాలాజీ గారు వాళ్ళ సొంత ఖర్చులతో ఇక్కడ పేదల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో కొంత బియ్యము, కందిపప్పు, మరి నూనె ఇలాంటి ఐటమ్స్ ఇచ్చి వాళ్ళకి భోజన సదుపాయం కల్పించడానికి ఒక తక్షణ చర్యలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
నా పేరు మౌలాబి. మాకు మోకాళ్ళ లోతు నీళ్ళు, మోకాళ్ళ లోతు కాదండి, మేము మునిగిపోయాం అసలు. మమ్మల్ని దారికి యువతలకి తీసుకొచ్చే వాళ్ళు కూడా లేక నా మేనల్లుడు ఎత్తుకొని తీసుకొని వచ్చాడు. మేము రాలేకపోయాం. చాలా నీళ్ళు వచ్చేసినాయి. ఇంట్లో బియ్యం లేవు, ఉప్పు పప్పు, పిల్లలు అందరం కొట్టుకుపోయాం. అది మా మాకు నిన్న ఆ సార్ గారు వచ్చి చూసి వాళ్ళ సరుకులు ఇచ్చారు.
ఏమేమి ఇచ్చారమ్మా సరుకులు?
బియ్యము, నూనె, ఉప్పు, పప్పు ఇంకా అన్నీ ఇచ్చారు సార్.
ఒక వారానికి సరిపోయేటంత ఇచ్చారా?
ఇచ్చారు.
మా ద్వారకా నగర్ ఏడో లైన్ అండి. మాకు వర్షం వచ్చి మొత్తం మునిగిపోయి ఇల్లు మొత్తం నడుము లోతు నుండిపోయి అన్ని పాడైపోయినాయి. మాకు ఎమ్మెల్యే ఆంజనేయులు గారు బియ్యము, రేషన్ అన్ని ఇచ్చి ఆదుకున్నారండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.